హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. P M Kisan పదహారో విడత పథకానికి సంబంధించి ఇప్పటి వరకు ఎవరికైతే రెండు వేల రూపాయలు వారి యొక్క అకౌంట్స్కి పడలేదో అలాంటి వారు కంపల్సరీగా వీడియోనైతే చూడండి. అదేవిధంగా పీఎం కిసాన్ పదహారో విడత పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు అకౌంట్స్కి పడిన రైతులు వీడియోనైతే స్కిప్ చేయొచ్చు. పీఎం కిసాన్ పదహారో విడత పథకానికి సంబంధించి అసలు రెండు వేల రూపాయలు ఎందుకు పడలేదో వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి లేటెస్ట్ పీఎం కిసాన్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా పీఎం కిసాన్ పదహారో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు మీకు పడాలంటే కంపల్సరిగా మీరైతే మీ సమీపంలో ఉండే రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు మరియు ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళేసి మీరైతే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు పీఎం కిసాన్ పదహారో విడత పథకానికి సంబంధించి ఇప్పటి వరకు ఈకేవైసీలు అయితే జరుగుతున్నాయి. సో ఫ్రెండ్స్, మీరు ఈకేవైసీ చేసుకొని అప్డేట్ చేసుకున్న వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది రెండు వేల రూపాయలు నేరుగా జమ అవుతాయి. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులకైతే అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా రెండు వేల రూపాయలు ఎవరికైతే పడలేదో అలాంటి వారు కంపల్సరిగా మీ సమీపంలో ఉండే రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళేసి మీరైతే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ డేట్స్ అనేది ఇంకా మనకి ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈకేవైసీ చేసుకున్న వారికి కంపల్సరిగా రెండు వేల రూపాయలు అనేది వెంటనే వారి యొక్క అకౌంట్స్కి అయితే పడతాయి. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Bye friends, have a nice day. అందరికీ.